అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమగా చేరవా-15వ భాగం. రచయిత మహాలక్ష్మి గారు. అలాగే అయితే తన మనసులో ఉన్న భయాలన్నీ పోయాయి. మరిప్పుడు ఎందుకు ఇలా చేస్తోంది అని హిప్ చైన్ని అడుగుతాడు రిషి. ఏదైనా ఐడియా ఇస్తుందేమో అని. నువ్వు నన్ను అడుగుతున్నావా అని వెర్రినవ్వు నవ్వుతూ, నీకు అమ్మాయిల విషయంలో ఫాలోయింగ్ ఎక్కువ, ఎక్స్పీరియన్స్ కూడా ఎక్కువే కదా, ట్రై చేయి అని అంటుంది హిప్ చైన్. తనకి విరహ వేదన కలిగించిన రిషి కష్టాలు చూసి ముసిముసిగా నవ్వుకుంటూ, అది ఒకప్పుడు, ఇప్పుడు నా సత్యభామ నా లైఫ్లోకి వచ్చాక నా పాస్ట్ అసలు గుర్తులేదని నవ్వుతూ అంటాడు రిషి బృంద వైపే అపురూపంగా చూస్తూ. ఓహో, మరి ఇంకేం, ప్రొసీడ్ అయిపో, ఆల్ the best అని కళ్ళు మూసుకుంటుంది హిప్ చైన్ సిగ్గుతో. What, proceed అవ్వాలా, హౌ అని అంటాడు రిషి ఆలోచిస్తూ. ఒకసారి నీ ముందు ఉన్న నీ పెళ్ళాన్ని చూడడం ఆపి కొంచెం దూరంలో ఉన్న అద్దం వైపు చూడు, ఎలాగో నీకే అర్థమవుతుందని అంటుంది హిప్ చైన్ కళ్ళు తెరవకుండానే. మిర్రర్లోనా? మిర్రర్లో చూస్తే ఏమర్థమవుతుంది అని ఆలోచిస్తూ ఎదురుగా చూసేసరికి బృంద నవ్వుతూ కనిపిస్తుంది. ఏ దొంగ అని నవ్వుతూ అంటాడు రిషి. బృందకి దగ్గరగా జరుగుతూ రిషి వైపే తిరిగి వెల్లకిలా పడుకొని గట్టిగా నవ్వేస్తుంది బృంద. రిషి ముఖం చూసి, అసలు నువ్వు ఎందుకు కాదన్నావో అర్థం కాక పిచ్చెక్కిపోయింది తెలుసా నాకు అని అంటూ బృంద నడుము మీద చేయి వేసి సుతారంగా తాకుతూ చిన్నగా ప్రెస్ చేస్తూ ఆమె వైపే చూస్తూ బృంద పక్కనే పడుకుంటాడు రిషి. కాదంటే మా శ్రీవారు ఏమంటారు అని చిన్న ట్రయల్ వేశాను, పర్లేదని నవ్వుతూ అంటుంది బృంద రిషి వైపు తిరిగి. పర్లేదు అంటే అని అంటాడు రిషి అనుమానంగా బృంద వైపే చూస్తూ. మీ గురించి నేను విన్నంత బ్యాడ్ కాదు మీరు అని అంటుంది బృంద నవ్వుతూ. ఆహా, అంత బ్యాడ్గా ఏం విన్నావో అని అంటాడు రిషి బృందని మాటల్లో పెట్టి నడుము మీద ఉన్న చేతిని కొంచెం కొంచెంగా పైకి జరుపుతూ. మీలో ఉన్న రొమాంటిక్ ఫెలో ఎంత అల్లరివాడో, ఎన్ని మోసాలు చేశాడో అని అంటుంది బృంద తన చెంప మీదకొచ్చిన రిషి చేతిని పట్టుకొని. రిషి ఏదో మాట్లాడేలోపే గడియారం టంగ్ టంగ్ అంటూ 11 గంటలు మోగుతుంది. బృంద ఇప్పటి వరకు ఎందుకు టైం వేస్ట్ చేసిందో అప్పుడు బల్బు వెలిగి, నువ్వు కిలాడీవే అని నవ్వుతూ అంటాడు రిషి కొంచెం పైకి లేచి బృంద నుదుటికి తన నుదురు ఆనించి, మీలాంటి కిలాడీకి పెళ్ళాన్నయ్యాక మీలో సగం కాకపోతే తప్పు కదా అని అందంగా సిగ్గుపడిపోతుంది బృంద రిషినే చూస్తూ. బృంద మాటలకి రిషి కూడా నవ్వుకుంటూ ఆమె పాపిడి బిళ్ళ, చెవులకు బుట్టలు, మెడలో హారాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీస్తూ తీసిన చోట ప్రతి చోట ముద్దులతో గుర్తుపెట్టి చీర కొంగుని తొలగిస్తాడు రిషి. రిషి మీసాలు, గడ్డం తన శరీరానికి తాకుతున్న ప్రతిసారి ఒంట్లోని నరాలు జివ్వుమని లాగినట్లుగా అవుతుంటే కళ్ళు మూసుకొని బెడ్ మీద ఉన్న పూలన్నీ చేత్తో నలిపేస్తూ ఉంటుంది బృంద. తమకంతో ఆభరణాలు తీయడం అయిపోయాక మళ్ళీ నుదుటి దగ్గరికి వచ్చి మళ్ళీ ఫ్రెష్గా నుదుటి మీద, కళ్ళ మీద, ముక్కు మీద ఎర్రగా ఉన్న పెదవులను సున్నితంగా చేత్తో తాకుతూ కిందకి వచ్చి గడ్డం మీద, కంఠం మీద నుంచి ఇంకా కిందికి వెళ్తూ అడ్డుగా ఉన్న తెరలను అడ్డు తొలగిస్తూ బృంద ఒంటి మీద ఇంచు కూడా గ్యాప్ లేకుండా ముద్దులతో తడి చేస్తూ తన వేడి ఊపిరి ఆవిర్లతో ఆ తడిని ఆవిరి చేస్తూ బృంద నాభి దగ్గర చిన్నగా కొరుకుతాడు రిషి. రిషి ముద్దులలో తడిసి ముద్దవుతున్న బృంద ఉన్నట్టుండి రిషి బైట్ చేసేసరికి ఆ అని చిన్నగా అరుస్తుంది. నొప్పి వల్ల కలిగిన బాధతో హే పెయిన్ వచ్చిందా అని కంగారుగా అంటాడు రిషి. తల పైకెత్తి బృంద కళ్ళలోకి ప్రేమగా చూస్తూ బృంద నవ్వుతూ పర్లేదని అంటుంది. రిషి వైపు చూడలేక పక్కకు చూస్తూ ఇలాంటి చిన్న చిన్న బైట్స్ చేస్తే ఆ కిక్ లెవరే వేరే అబ్బా, అందుకే ఇలా అని అంటూ కింది నుంచి మళ్ళీ పైకి వచ్చి చివరిగా బృంద అధరాలను అందుకుంటాడు రిషి. అప్పటికే రిషి బట్టలు నేల మీద పడిపోతాయి. బృందలో రిషి కలిగించిన మోహాన్ని భరించలేక రిషి అధరాలతో పోటీ పడుతూ రిషి వీపు మీద గట్టిగా పట్టుకుంటుంది. ఆ పట్టులో బృంద గోర్లు రిషికి గుచ్చుకొని చిన్న చిన్న గాయాలను చేస్తాయి. తను గాయం చేసిన అమ్మాయిలు ఎంతోమంది ఉన్నారు, కానీ తనకి గాయం చేసిన మొదటి అమ్మాయి బృంద కావడంతో ఇలాంటి తీపి గాయాలలో ఎంత సుఖం ఉంటుందో ఆ క్షణం అనుభవంలోకి వచ్చింది రిషికి. బృంద పెదవులతో పెనవేసుకున్న తన పెదవులను దూరం జరపకుండానే బృందలోకి ప్రవేశిస్తూ తన ప్రేమను ఒక్కసారిగా ఉప్పెనలా బృందకు తెలియజేస్తాడు రిషి. రిషి కలిగించే బాధకు చిన్నగా మూలుగుతూ రిషికి తన ప్రేమను తెలియజేస్తుంది బృంద. శృంగారంలో ఆరితేరిన మన్మధుడు సరికొత్త స్వరాలను బృంద ప్రేమలో నేర్చుకుంటున్నాడు. ఇద్దరి హాహాకారాలతో ఆ రూమ్ అంతా ప్రతిధ్వనిస్తూ ఉంది. కాలం క్షణాల నుంచి నిమిషాలకు, నిమిషాల నుంచి గంటలకు చెమటల రూపంలో కరిగిపోతుంది. ఇద్దరి శరీరాల రాపిడికి వస్తున్న సెగలు చెమటలను ఆవిరి చేస్తూ సువాసనలు వెదజల్లే తమ శరీరాలకు ఇద్దరూ దాసోహమవుతారు. ఇద్దరి ప్రేమలో కాలం మంచులా కరిగి ఎప్పటికో తెల్లవారుజాముకి అలసిపోయి బృందా పక్కన పడతాడు రిషి. ఇప్పటి వరకు తను పొందలేని ఏదో హాయి ఇప్పుడు తను పొంది దానిని అనుభవించడంతో ప్రేమతో కూడిన కలయికలో ఇంత హాయి ఉంటుందని అప్పుడు అర్థమవుతుంది రిషికి. బహుశా అందుకేనేమో ప్రేమకి అంత ప్రాముఖ్యత అని తన మనసులో అనుకోకుండా ఉండలేకపోయాడు రిషి. రిషి చేసిన గాయాలు లైట్గా బాధను కలిగిస్తుంటే వాటిని తీపి గుర్తులుగా గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు తుడుచుకొని సిగ్గుపడుతూ రిషి ఎదలో తన ముఖాన్ని దాచుకుంటుంది బృంద. రిషి చిన్నగా నవ్వుతూ చెదిరిన బొట్టు తన వల్ల ఎర్రగా కందిపోయిన బృంద ముఖంలోని సంతృప్తిని చూసి అలసిపోయి ఉన్న బృంద కళ్ళ మీద ప్రేమగా ముద్దు పెడతాడు. బృంద నవ్వుతూ రిషి ఛాతీ మీద ఉన్న వెంట్రుకలతో ఆడుతూ మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అని అడిగిన తర్వాత ఏమనుకోరు కదా అంటుంది మొహమాట పడుతూ. ఇప్పుడు మనం వేరు వేరు కాదు, ఒకటే అడుగు అని నవ్వుతూ అంటాడు రిషి బృందని దగ్గరకు లాక్కుంటూ. ఆ అంటే మరి అని తడబడుతూ అంటుంది బృంద. ఎలా అడగాలని ఆలోచిస్తూ ఓయ్ నా పెళ్ళాం నా దగ్గర తడబడ్డం ఏంటి, అది కూడా ఇలాంటి టైంలో ఏం అడగాలనుకుంటున్నావో అడుగు అని బృంద భయాన్ని దూరం చేయడానికే ట్రై చేస్తాడు రిషి. బృంద వెంట్రుకలను సవరిస్తూ మీ పేరేంటి అని అడుగుతుంది. రిషి ఏమనుకుంటాడోనని కంగారుగా బృంద రిషి బుగ్గ మీద ఉన్న కుంకుమని తుడుస్తూ బృంద అలా అడిగేసరికి వాట్ అని షాకింగ్గా అంటాడు రిషి. బృంద వైపే అలాగే చూస్తూ తను అడిగింది నిజమేనా లేకపోతే తనేమైనా పొరపాటున విన్నాడా అని హా అని అంటుంది బృంద అమాయకంగా ముఖం పెట్టి. దేవుడా ఇదెక్కడ విడ్డూరమే బాబు అని షాక్ అవుతూ లేచి కూర్చుంటాడు రిషి. బృంద వైపే ఆశ్చర్యంగా చూస్తూ బృంద లేచి బెడ్షీట్ చుట్టుకొని ఊడిపోకుండా కట్టుకొని, అంటే పెళ్ళికి ముందు పెళ్లి కొడుకు ఎవరో తెలుసుకునే అవసరమే రాలేదు. పెళ్లి తర్వాత ఎవరినైనా అడుగుదామంటే మీ ఆయన పేరు కూడా నీకు తెలియదా అని వెక్కిరిస్తారని ఎవరిని అడగలేదు. పోనీ మిమ్మల్ని అడుగుదామంటే నిన్న అడిగే సమయం కూడా లేదు, మార్నింగ్ అడిగే సందర్భం కూడా రాలేదు. అందుకే ఇప్పుడు అవకాశం తెచ్చుకొని మరీ అడుగుతున్నానని అంటుంది బృంద. పాపం రిషి ఫీల్ అయ్యాడేమో అని దీనంగా రిషి వైపే చూస్తూ, నువ్వు నిజం చెప్పు, జోక్ చేయట్లేదు కదా అని సూటిగా అంటాడు బృంద వైపే చూస్తూ రిషి. ఆఫీస్లో కానీ పెళ్లిలో కానీ ఇంట్లో కానీ తన పేరు ఎన్నోసార్లు బృంద వినే అవకాశాలు వచ్చాయి కదా అని. పింకీ ప్రామిస్, నేను మిమ్మల్ని కళ్ళతో చూశాను తప్ప మీ పేరు విని ఉండొచ్చు కానీ మీ ఆ పేరేంటో నిజంగా నాకు తెలియదు అని అంటున్న రిషి అనుమానంగా తన వైపే చూస్తూ ఉండడంతో, అత్తారింట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు మీ పేరు తెలియక కన్నయ్య అని కవర్ చేశాను, కానీ పిచ్చమొహాలు ఎక్స్క్యూజ్ చేసేశారు, లేకపోతే దొరికేసేదాన్నే అని అంటుంది. నిజం అని బృంద అనేసరికి బుంగమూతి పెట్టుకొని బృంద అంత అమాయకంగా సంజాయిషి చెప్తూ ఉండేసరికి నిజమే అని నమ్మి హృషికేష్ షార్ట్ ఫామ్లో అందరూ రిషి అని పిలుస్తారని నవ్వుతూ అంటాడు. ఓ రిషి అంటే మీరేనా అని ఎగ్జైట్ అవుతూ అంటుంది బృంద మెరిసే కళ్ళతో రిషి వైపే చూస్తూ. హా అని ఆశ్చర్యంగా అంటూ బృంద కళ్ళలోని స్పార్క్ చూస్తూ ఉంటాడు రిషి కొత్తగా అనిపించి. వైజాగ్లో నా ఎదురు ఫ్లాట్లో ఉన్నది మీరేనా అని అంటుంది బృంద ఆతృతగా. హా అవును, ఈ దేవి గారిని ప్రసన్నం చేసుకోవడం కోసమే రాజ్యాలు వదిలి అపార్ట్మెంట్లో ఉండాల్సి వచ్చిందని అంటాడు రిషి బృంద ఒడిలో పడుకుంటూ. మీ గురించి నేను చాలా విన్నాను. అపార్ట్మెంట్లో ఉన్న అమ్మాయిలందరూ సాయంత్రం అయితే చాలు గార్డెన్ ఏరియాలోకి వచ్చి మీటింగ్ పెట్టుకుని మరీ మీ గురించి ఎన్నో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు అని సంబరంగా అంటూ, నేనేమో ఆఫీస్ అయిపోయాక కాస్త స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడల్లా వాళ్ళ మీటింగ్ స్పాట్ పక్కనే ఉన్న మొక్కల దగ్గరికి వెళ్ళి కూర్చొని సాయంత్రాన్ని పిల్లలు ఆడుకుంటూ ఉంటే చూస్తూ గడిపేస్తూ ఉండేదాన్ని. అలా వాళ్ళు మీ గురించి మాట్లాడే మాటలు అన్నీ వింటూ ఉంటే ఏమో అని అనుకున్నాను, కానీ వాళ్ళు చెప్పిన ప్రతిదీ నిజమే నా ఎదురుగా ఉంది అని రిషి తలలోని వాడిన మల్లెలను చూసి పక్కన పడేసి వెంట్రుకలోకి వేలు చొప్పించి సుతారంగా రాస్తూ అంటుంది బృంద నవ్వుతూ. ఓహో, నాకు తెలియకుండా నా గురించి అంత గొప్పగా ఏం మాట్లాడుకున్నారో అని అంటాడు రిషి బృంద మరో చేతి వేలతో ఆడుకుంటూ. అది గర్ల్ సీక్రెట్, మీతో షేర్ చేసుకోకూడదని అందంగా ముసిముసిగా నవ్వుకుంటుంది బృంద. మంచిగానే కదా అని అంటాడు రిషి సందేహంగా. హా అంటుంది బృంద నవ్వుతూ. అప్పుడే కోడి కూస్తుంది, అప్పుడే తెల్లారిందా అని ఆశ్చర్యంగా అంటాడు రిషి బృంద సిగ్గుని చూస్తూ. హా అని అంటుంది బృంద టైం చూస్తూ రిషికి చూపిస్తూ. నీలో ఇంకా కరిగిపోవాలనుంది, కానీ మధురమైన ఈ ఒక్క రాత్రికి తోడుగా ఎన్నో రాత్రులు ఉన్నాయి కదా. ఇప్పుడైతే కొంచెం సేపైనా పడుకో, మళ్ళీ నీ నిద్రను పాడు చేశాను అనే అపకీర్తి నాకెందుకు అని అంటూ బృంద ఒడిలో నుంచి లేచి సరిగ్గా పడుకుంటాడు రిషి. అంటూ బృంద నిట్టూరుస్తూ ముందు నేను ఫ్రెష్ అయి వస్తాను అని అంటూ బెడ్ దిగబోతున్న బృంద చేతిని పట్టుకుని లాగి బెడ్ మీద కూర్చోపెట్టి కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని అంటాడు రిషి. మళ్ళీ నైట్కి జాగారం ఉంటుంది కదా, నీ ఇష్టం ముందే చెప్తున్నా అని హెచ్చరిస్తున్నట్టుగా అంటాడు రిషి ఆమెతోటి. రిషి మాటలకి సిగ్గుపడుతూ ఏం పర్వాలేదండి, ఫ్రెష్ అయి వచ్చి పడుకుంటాను, లేకుంటే నిద్ర పట్టదు నాకు అని రిషికి కన్విన్సింగ్గా చెప్పి కింద పడిన బట్టలు తీసుకొని నవ్వుకుంటూ వాష్రూమ్కి వెళ్తుంది బృంద. అమాయకంగా కనిపిస్తుంది కానీ దగ్గరైతే తనంటే ఏంటో బాగానే చూపిస్తుందిగా అని బృంద వెళ్ళిన వైపే చూస్తూ మనసులో అనుకుంటూ రాత్రంతా నిద్రలేకపోవడంతో బాగా అలసటగా అనిపించి ఆవలిస్తూ కళ్ళు మూసుకొని నిద్రపోతాడు రిషి. అత్తగారింటి మర్యాదలు బాగా వంటపట్టడంతో వాళ్ళ ప్రేమకి అభిమానానికి మురిసిపోతూ వెంకట్కి ఎటువైపు వెళ్తే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయో అని వెంకట్ని బాగా గమనించి వెంకట్కి ఒక దారి చూపించాలని ఆలోచిస్తాడు రిషి. బృంద కూడా రిషితో సంతోషంగా సరదాగా ఉండడం చూసిన జయంతిలో ఉన్న బెంగ మొత్తం ఇట్టే మాయమైపోతుంది. కనకదుర్గమ్మ తన అంచనా తప్పు కాలేదని బృంద సంతోషాన్ని చూసి గర్వపడుతుంది. అత్తగారి ఇంటిని వదిలి రిషికి వెళ్ళాలని లేకపోయినా 3 రోజుల తర్వాత సారెతో సహా బృంద తన అత్తారింటికి వెళ్తుంది. రాకేష్, వల్లభ తమ కంపెనీ గురించిన నిర్ణయాన్ని తమ పేరెంట్స్కి చెప్పి ఒప్పిస్తారు. రాకేష్ మునుపటి కంటే ఇప్పుడు బాధ్యతగా తన అక్కకి, తన మేనకోడలికి, తన మేనల్లుడికి తన నుంచి ఏం కావాలో అవన్నీ చేస్తూ ఇటు రేణుకకి ఎలాంటి లోటు రానివ్వకుండా రోజూ ఫోన్లో మాట్లాడుతూ బిజీ అయిపోతాడు. వల్లభ రాకేష్కి కొన్ని పనులు అప్పచెప్పి ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. సూరజ్, స్వప్న మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి అటు వర్క్ చూసుకుంటూనే ఇటు తమ జీవితాన్ని హ్యాపీగా గడుపుతారు. బృంద తన ఆప్యాయత అనురాగాలతో నిర్మలకి, కోటేశ్వరరావుకి చాలా దగ్గర అయిపోతుంది. తమ కొడుకు ఒక అమ్మాయి కోసం ఎందుకంతలా మారిపోయాడో కూడా బాగా అర్థమవుతుంది. రేపు 16 రోజుల పండుగ జరుపుతారు అనగా రిషికి ఒక విషయం గుర్తొస్తుంది. ఆ నల్లపూసల వేడుక కూడా పూర్తయిపోతే వెంటనే వైజాగ్ బయలుదేరాలి. సో ఇప్పుడు వైజాగ్ వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తామో కూడా తెలియదు. ఒకసారి నా సత్యభామతో గుడికి వెళ్ళి రావాలని మనసులో అనుకుంటూ తన ల్యాప్టాప్ని క్లోజ్ చేసి ఇప్పటికే 10 అవుతున్నా కూడా ఇంకా రాలేదేంటి అని బృంద కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు రిషి తన రూమ్లో. రేపటి పూజ గురించే నిర్మలతో కొంచెం సేపు మాట్లాడి లేట్ అవడంతో గబగబా రిషి కోసం పాలుని తీసుకొని వస్తుంది బృంద. లేట్ అయ్యిందని మళ్ళీ కోప్పడతాడేమోనని బృందని చూసి, రోజు ఈ టైం కంటే ముందే వచ్చేస్తావు కదా, ఇవాళ ఏమైంది అని అడుగుతాడు రిషి బృందని చూస్తూ తన ల్యాప్టాప్ని పక్కన పెడుతూ. పూజ గురించి అత్తయ్యతో మాట్లాడి వస్తున్నాను, అంత తొందర ఏంటో అని దబాయిస్తూ రిషి పక్కన కూర్చుంటుంది బృంద. రిషి చేతికి పాలిస్తూ, మర్చిపోయావా, ఫస్ట్ నువ్వు తాగు అని అంటాడు రిషి చిరుకోపంగా. అటులనే పతిదేవా మరచితిని అని అంటూ సగం పాలు తాగుతుంది బృంద. పాలు తాగుతున్న బృంద వైపే చూస్తూ, రేపు మనం గుడికి వెళ్తున్నాం, పూజ 9కి స్టార్ట్ అవుతుంది కదా, త్వరగా వెళ్ళి రిటర్న్ వద్దాం అని అంటాడు రిషి. ఓకే, దీనికంత బిల్డప్ అవసరమా అని అంటూ తన పెదాలను తుడుచుకుంటూ మిగిలిన పాలు రిషికే ఇస్తుంది బృంద. బాగా ముదిరిపోయావే నువ్వు, దూరంగా ఉన్నప్పుడే అమాయకంగా సౌమ్యంగా అనిపించావు, కానీ ఇప్పుడు నిజంగా నాతో ఆడేసుకుంటున్నావని అంటూ పాలు తీసుకుని తాగి గ్లాస్ పక్కన పెడతాడు రిషి. వెంటపడి మరీ చేసుకున్నారుగా, అనుభవించాలి తప్పదు అని మెడ చుట్టూ అటు ఇటు ఊపుతూ అంటుంది బృంద. కాకమ్మ కబుర్లు ఎన్నో చెప్తున్నాడు, కానీ అసలు తన పెళ్ళి రిషితో ఎందుకు అయ్యిందో మాత్రం ఎలా అయ్యిందో తనకి చెప్పకపోవడంతో కోపం వచ్చి నీకు బాగా ఎక్కువైందే అని అంటూ బృందని గట్టిగా తన చేతులతో బంధించి బృంద మెడ మీద చిన్నగా బైట్ చేస్తాడు రిషి నవ్వుతూ. బృంద గట్టిగా నవ్వేస్తూ ఆ వదలండి, రేపు గుడికి వెళ్ళాలంటే త్వరగా పడుకోవాలి, మీతో పట్టుకుంటే కాదు అని అంటుంది. రిషి చేతులు విడిపించడానికి ట్రై చేస్తూ ఇందాకేదో అన్నావు కదా, అందుకు ఇదే పనిష్మెంట్ అని అంటూ ఏసీ చాలా తక్కువలో పెట్టి లైట్ ఆఫ్ చేసి ఇద్దరికి ఫుల్గా బెడ్షీట్ కప్పేస్తాడు రిషి. బృందని వదలకుండా గట్టిగా పట్టుకొని అప్ప మెల్లగా అని రిషి చిలిపి చేష్టలకు నవ్వుతూ చిన్నగా అరుస్తూ ఏసీ చల్లదనాన్ని రిషి కౌగిల్లోని వేడి మాయం చేస్తుంటే రిషి ప్రేమను మరోసారి ఆస్వాదిస్తోంది బృంద. తెల్లారగానే నిర్మల, కోటేశ్వరరావు, వల్లభ, రాకేష్లు కలిసి పూజకు సంబంధించిన ఏర్పాట్లు అన్నీ చేస్తారు. బృంద త్వరగా లేచి తలస్నానం చేసి గుడికి రెడీ అయ్యి ప్రశాంతంగా నిద్రపోతున్న రిషిని అపురూపంగా చూస్తూ రిషి పక్కన కూర్చొని నవ్వుతూ రిషి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి, ఏమండోయ్ శ్రీవారు, గుడికి వెళ్ళాలన్నారు కదా, టైం అయింది లేవండి అని రిషిని లేపడానికి ట్రై చేస్తుంది బృంద నవ్వుతూ. ఆల్రెడీ తను ముద్దు పెట్టినప్పుడే రిషికి మెలకు రావడంతో బృంద నడుం చుట్టూ పట్టు బిగించి తన మీద కదుముకుంటాడు రిషి. కళ్ళు తెరిచి, అవ్వ ఏంటండి ఈ వేషాలు, నేను గుడికి రెడీ అయ్యాను, మళ్ళీ స్నానం చేసేంత టైం లేదు, వదలండి నన్ను అని చాలా కోపంగా అంటుంది బృంద. రిషి వైపే చూస్తూ ఏం కాదులే, ఇద్దరం కలిసే చేద్దాం అని కొంటెగా నవ్వుతూ అంటాడు రిషి. బృంద కోపాన్ని పట్టించుకోకుండా ఇంట్లో పూజ టైంకి మనం రిటర్న్ అవ్వాలి, నోరు మూసుకొని పదలండి అని అంటుంది బృంద. పాపం అప్పటికే చీర నలిగిపోవడంతో బాధగా ఊహు, నీ నోటితో నా నోరు మూస్తేనే వదులుతాను అని కావాలనే మారం చేస్తాడు రిషి. మీరంత ఆశగా అడిగిన తర్వాత నేను కాదంటానా అని అంటూ తన నడుము చుట్టూ ఉన్న రిషి చేతి మీద గట్టిగా గిల్లుతుంది బృంద. మాటలతో చెప్తే ఇప్పుడు బాగా ఆడేసుకుంటాడని నొప్పిగా అనిపించి వెంటనే వదిలేస్తాడు రిషి. అదే అదునుగా టక్కును లేచి నలిగిపోయిన తన చీరను బాధగా చూసుకుంటుంది బృంద. రాక్షసి, ఇంత గట్టిగా గిల్లావేంటే బాబు, చర్మం కూడా ఊడొచ్చేలా ఉంది అని చిరుకోపంగా అంటూ లేచి కూర్చుంటాడు రిషి. బృంద గిల్లిన చోటే రుద్దుకుంటూ, మరి లేకపోతే గుడికి వెళ్ళే ప్రోగ్రాం పెట్టింది మీరు, మళ్ళీ మీరే చిన్నపిల్లాడిలా ఇలా అల్లరి చేయడం ఏమన్నా బాగుందా? మరి ఇలా మీరు మారం చేస్తుంటే ఇంకేం చేయమంటారు చెప్పండి, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని చాలా కోపంగా అంటుంది బృంద. ఇప్పుడు ఆ మాత్రం కోపం లేకపోతే మళ్ళీ తనతో చాలా కష్టమని, సరే వెళ్తున్నా, వచ్చేసరికి నువ్వు రెడీగా ఉండాలి మరి అని చెప్పి బెడ్ దిగి తూలుతూ వాష్రూమ్లోకి వెళ్తాడు రిషి.
రిషి వెళ్ళగానే ఆ నలిగిన చీరతో కిందకు వెళ్తే బాగోదు అని అనుకొని తన పరువు పోతుందని మరో చీర తీసి కట్టుకొని రిషి వచ్చేసరికి రెడీగా ఉంటుంది బృంద. వెనక నుంచి బృందని చూస్తూ చాలా ఫాస్ట్గా కట్టుకున్నావే అని అంటాడు రిషి తల తుడుచుకుంటూ వచ్చి. నా సంగతి తర్వాత, మీరు త్వరగా రండి, నేను ఆ లోపు అత్తయ్య వాళ్ళకి చెప్పొస్తాను అని చెప్పి రిషి మళ్ళీ వేషాలు వేస్తాడేమో అని భయంతో పరుగులు బయటకు పెడుతుంది బృంద. బృంద ఎందుకు వెళ్ళిందో బాగా అర్థమై నవ్వుకుంటూ త్వరగా రెడీ అయ్యి కిందకు వస్తాడు రిషి. అప్పటికే గుడి ప్రోగ్రాం గురించి బృంద చెప్పడంతో జాగ్రత్తగా వెళ్ళండి నాన్న అని అంటుంది నిర్మల. కొడుకు కోడల్ని మురిపెంగా చూసుకుంటూ bye mummy, we will come soon అని నవ్వుతూ చెప్పి బయటికి వెళ్తాడు రిషి. చేతిలోని కీస్ తిప్పుతూ బృంద కూడా తన అత్తమామలకు చెప్పి రిషి వెనకే బయటకు వెళ్తుంది. బృంద శారీ కట్టుకుని ఉండడంతో బైక్ కంటే కార్ కంఫర్ట్ అని కార్ తీస్తాడు రిషి. బృంద కార్ ఎక్కగానే ఇద్దరూ గుడికి బయలుదేరుతారు. స్వప్న వాళ్ళు కూడా వచ్చి ఉంటే బాగుండేదిరా, ఫోన్ చేస్తే కనెక్ట్ అవ్వట్లేదు, మీరైనా చెప్పాల్సింది అని అంటుంది నిర్మల. రాకేష్ వల్లభలతో చెప్పామంటీ, బట్ ఈ మధ్యే కదా వాళ్ళు లీవ్ తీసుకున్నారు, వెంటనే లీవ్ అంటే కంపెనీ రూల్స్కి అవి ఎగెనిస్ట్గా రావాలి. అండ్ రిషి వెళ్ళట్లేదు, మేము కూడా ఇక్కడే ఉన్నాం కదా, సో ఆ బాధ్యతలన్నీ వాళ్ళు ఇద్దరి మీదే పడ్డాయి కాబట్టి వాళ్ళే చూసుకుంటున్నారు కాబట్టి వీలు పడలేదని అంటాడు వల్లభ. సూరజ్ తనకి అదే చెప్పడంతో హో కానీ ఒక్కరోజే కదా రావాల్సింది అని అంటాడు కోటేశ్వరరావు. స్వప్నని కూతురుగా భావిస్తున్నారు కాబట్టి కొడుకు ముచ్చట్లలో కూతురు కూడా ఉండుంటే బాగుండేదని. మీరేం ఫీల్ అవ్వకండి అంకుల్, ఎలాగో మన రిషి ఇక మీదట వాళ్ళతోనే ఉంటాడు కదా, ఈ గ్యాప్ అప్పుడు కవర్ అయిపోతుందిలే అని నవ్వుతూ అంటాడు రాకేష్. ఆ నిజమే అని అంటూ అప్పటికే పూజకు కావాల్సినవన్నీ సమకూర్చడంతో అలా అందరూ పంతులు గారి కోసం ఎదురు చూస్తూ ముచ్చట్లు పెట్టుకుంటారు. ముత్తైదువులు కూడా ఒక్కొక్కరిగా వస్తూ ఉంటారు. బృందా రిషి ఇద్దరు గుడిలోకి వచ్చి ఇద్దరూ కలిసి ప్రదక్షిణలు చేసి గర్భగుడిలోకి వచ్చి పంతులు గారిని పిలుస్తాడు రిషి. రిషి పిలుపుతో పంతులు గారు స్వామివారిని అలంకరించడం పూర్తి కావడంతో బయటికి వస్తాడు. నమస్తే పంతులు గారు అని ఆయనతో నవ్వుతూ పలకరిస్తాడు రిషి. శుభమస్తు నాయన అని అంటూ రిషినే చూస్తూ నిన్నెక్కడో చూసినట్టుగా అనిపించి గుర్తు చేసుకోవడానికే ప్రయత్నిస్తూ ఉంటారు పంతులు గారు రిషినే చూస్తూ. అప్పుడు రిషి, బాగున్నారా పంతులు గారు, నేను గుర్తొచ్చానా మీకు అని అంటాడు రిషి నవ్వుతూ పంతులు గారి వైపే సూటిగా చూస్తూ. పంతులు గారికి స్ట్రైక్ అయ్యి, నిన్ను అంత ఈజీగా ఎలా మర్చిపోగలను నాయనా, ఎన్నడూ అబద్ధాలు చెప్పని నాతో అసత్యం పలికించాలని చూసిన వాడివి కదా అని అంటారు పంతులు గారు రిషి వైపు నవ్వుతూ చూస్తూ. ఆగండి ఆగండి, మీ ఆశీర్వాదం వల్ల ఆ అసత్యమే సత్యమైంది స్వామి అని అంటాడు రిషి బృందా వైపే చూపిస్తూ. అంటే ఈ అమ్మాయి అని సంతోషంగా అంటారు పంతులు గారు. నా భార్య శ్రీమతి బృందా హృషికేష్ అని బృంద చుట్టూ చేయి వేసి పట్టుకొని అంటాడు రిషి నవ్వుతూ పంతులు గారి వైపే చూస్తూ. అంటే మొత్తానికి సాధించావన్నమాట అని అంటారు పంతులు గారు నవ్వుతూ బృంద వైపే చూస్తూ. అసలు వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు ఒక్క ముక్క కూడా అర్థం కాక ఇద్దరి వైపు అయోమయంగా చూస్తూ ఉంటుంది బృంద. అంతా మీదయ్యే స్వామి అని అంటూ చిన్న మొక్కు ఉంది, అది తీర్చుకొని వచ్చేస్తాను, మీ ఇద్దరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి పక్కకు వెళ్తాడు రిషి.
పంతులు గారు నవ్వుతూ బృంద వైపే చూస్తూ, ఇదిగో చూడమ్మాయి, నువ్వు చాలా అదృష్టవంతురాలివి తల్లి. నిన్ను నిజంగా గెలుచుకోవడానికి ఆ అబ్బాయి చేయని ప్రయత్నం అంటూ లేదు తెలుసా. విశ్వ ప్రయత్నాలు చేసి మొత్తానికి ఎలాగైతేనేమి నిన్ను పెళ్లి చేసుకుని నా ముందరకి తీసుకుని వచ్చాడు అని పంతులు గారు బృందతో చెప్తారు. పంతులు గారు ఏమంటున్నారో బృందకి అసలు అర్థం కాకపోవడంతో మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావటం లేదు స్వామి అని అంటుంది బృంద క్వశ్చన్ మార్క్ ఫేస్ తోటి. పంతులు గారు నవ్వుతూ బృందని పక్కన కూర్చోబెట్టి తన ఎదురుగా ఆయన కూర్చొని రిషితో ఆయన పరిచయాన్ని వివరిస్తారు. రిషి పక్కకొచ్చి ఆ రోజు మొక్కుకున్న మొక్కు కోసం కొబ్బరికాయలు ముందే తెప్పించి పెట్టుకొని ఉండడంతో వాటిలో ఒకటి తీసుకొని నా ప్రమేయం లేకుండానే నా కోరికను నెరవేర్చినందుకు చాలా thanks స్వామి అని మనసులో అనుకుంటూ దండం పెట్టుకొని కొబ్బరికాయను నేలకేసి బలంగా కొడతాడు రిషి. అలా 100 కొబ్బరికాయలు కొట్టి చివరి కొబ్బరికాయ కొట్టగానే ఒక పెచ్చు అటువైపుగా వస్తున్న ఒక అమ్మాయికి తగులుతుంది. ఆ అమ్మాయి నొప్పితో చిన్నగా అరవడంతో రౌద్ర రూపంలోకి మారుతారు ఆమె వెంట ఉన్నవాళ్ళు. ఆమె అరుపు విని ఆమె వైపు చూసి ఎక్కడో చూసిన ఫేస్లా ఉంది అని ఆలోచిస్తూ సారీ చూసుకోలేదని అంటాడు రిషి. ఎవరబ్బా అని ఆలోచిస్తూనే వదిలేయండి, అతను కావాలని చేయలేదు కదా అని తన హ్యాండ్ కీతో దెబ్బ తగిలిన చోట చిన్నగా రక్తం కారుతుంటే తుడుచుకుంటూ అంటుంది ఆమె. అతని వైపు చూడకుండానే కళ్ళు మూసుకొని పసుపు పచ్చని చీరలో ఆ పసుపుకే అసూయ పుట్టే మేని ఛాయతో తెలుగింటి ఆడపడుచులా చాలా సాంప్రదాయంగా ఉన్న అమ్మాయిని కన్నార్పకుండా చూస్తూ ఆ అమ్మాయి ఎవరో గుర్తొచ్చి హేయ్ మిస్ యూనివర్స్ అని ఆశ్చర్యం ఆనందం కలిగిన హావభావాలతో గట్టిగా అంటాడు రిషి. కథ కొనసాగుతుంది. మరి బృంద రిషిల జీవితంలో అంతా వెలుగుమయం అయినట్టేనా? మరి ఈ అమ్మాయి ఎవరు మిస్ యూనివర్స్ అని అంటున్నాడు? మీకేమైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. మరి రిషి జీవితంలో అంతకుముందు ఉన్న తన గతం గురించి తెలిస్తే బృంద ఎలా రియాక్ట్ అవుతుందంటారు? తెలుసుకోవాలంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.